వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఎన్డీఏ ప్రభుత్వం నేడు నూట ముప్పై ఆరు రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెడుతూ మూడు అంశాలను పొందుపరిచింది. దాంట్లో నేరాలు పాల్పడిన రాజకీయ నేతలు ముప్పై రోజులు జైల్లో ఉంటే వారి అర్హత రద్దు అవుతుందంటూ బిల్లును ప్రవేశపెట్టింది. ఆ బిల్లుని కాంగ్రెస్ ఇతర పక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? తప్పు చేసిన వాడిని కాపాడే ప్రయత్నం చేసే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉంది? విశ్లేషించడానికి, వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్మాని కనకదుర్గ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు రాజ్యాంగ సవరణ బిల్లు చేస్తూ నేరాలు చేసిన రాజకీయ నేతల అర్హత కోల్పోయేలా ముప్పై రోజులు జైల్లో ఉంటే అర్హత కోల్పోతుంది అంటూ ఒక బిల్లు ప్రవేశపెట్టింది. ఆ బిల్ని కాంగ్రెస్ కాంగ్రెస్ ఇతర పక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. దానివల్ల తప్పే ఉంది, ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి అంటారు?
కానీ ఇది చాలా మంచి బిల్లు సార్. అంటే ఇంతవరకు అసలు రాజ్యాంగంలో పొందుపరచబడని ఒక చక్కటి బిల్లు ఇది. ఈ ఆలోచన ఎవరికి వచ్చిందో కానీ అమిత్ షా గారికి వచ్చిందా ఎవరికి వచ్చిందో మనకు తెలియదు. కానీ ఇది రావడం వల్ల ఏమవుతుందంటే మీరు చెప్పినట్టుగా నేర చరిత్ర కలిగిన వాళ్ళు ముప్పై రోజులు జైల్లో ఉన్నా కూడా వాళ్ళు అనర్హులు అవుతారు. వాళ్ళు ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీలైనా సరే, ఎవరైనా సరే, ఇది చ ఏ పార్టీ అయినా సరే, పార్టీలకు అతీతంగా వాళ్ళ పదవుల వరకే ఇది వర్తిస్తుంది.
ఏ పార్టీ అయినా సరే
కాబట్టి ఇందులో కాంగ్రెస్ వాళ్ళు అబ్జెక్ట్ చేయడానికి ఏముందో నాకైతే అర్థం కావట్లే. అంటే కాంగ్రెస్లో ఎక్కువ మంది నేతలు ఏమన్నా వాళ్ళు ఏమంటారు నేరాలకు పాల్పడతారా అంటే ఆ భయం ఉందా వాళ్ళకి?
అది ఎలాగ అనిపిస్తాం.
అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే మీరు కనుక చూసుకున్నారంటే, అంటే చిన్న విషయమే కావచ్చు, పెద్ద విషయం కూడా అది. ఇప్పుడు హెరాల్డ్ కేసు ఉంది కదండి, నేషనల్ హెరాల్డ్ది.
నేషనల్ హెరాల్డ్
అందులో వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, దీని ఆర్థిక లావాదేవీ లేదు నాకు రాహుల్కి తెలియదు అని వాళ్ళ దగ్గర పనిచేసిన వ్యక్తి పేరు పొందుపరిచారు. చిత్రం ఏంటంటే మొన్నను ప్రియాంక గాంధీ గారి భర్త గారు వాద్రా గారు కూడా ఈ లావాదేవీలు ఏవి నాకు తెలియదు, ఆయన ఎందుకు కొందాం అనుకున్నాడో ఎలా కొందాం అనుకున్నాడో, అంటే డబ్బులు లేకపోయినా అంటే కొన్ని వందల కోట్లు పెట్టి కొనేస్తారు వాళ్ళు అని ఆర్థిక సలహాదారులు ఎవరో ఉంటారు కదా వాళ్ళకి, అతని పేరు చెప్పాడు. అంటే మీకు అర్థమైంది కదా, అంటే వీళ్ళు అన్నీ చేసేవంతా క్రిమినల్ పనులు, అన్నీ తప్పుడు లావాదేవీలు చేస్తారు, ఖచ్చితంగా జైలుకి వెళ్తామని తెలుసు కాబట్టి ఆ భయంతో మనం నెల్లాళ్ళుంటే మనం ఇంకా పనికిరాము, మనం ఇంకా రాజకీయాల్లో ఉండలేమని తెలుసు కాబట్టి ఆ భయంతో ఇవాళ కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్ని సమర్థిస్తున్న మిగతా వాళ్ళ మిత్రపక్షాలు, కాంగ్రెస్ మిత్రపక్షాలు కావచ్చు, దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. కానీ ఇది ఒకవేళ బీజేపీ నిజంగా చేయగలిగితేనండి ఇది కనుక ఆమోదం పొందగలిగితే ఇది భారతదేశ చరిత్రలోనే ఇది ఒక మంచి బిల్ అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే దీనివల్ల ప్రతి వాళ్ళలో ఒక భయం వస్తుంది మీకు. అంటే మనం నేరం చేసేసి తప్పించుకోవచ్చు అంటే ముందు మనం చట్టంలో ఉండే లొసుగులు తెలుసుకుంటాం కాబట్టి లో లొసుగులు కాదు ఇక్కడ తెలుసుకోవాల్సింది, మనం మనం తప్పు చేయకుండా ఉండడం ఎలాగో నేర్చుకోవాలి అనేది ప్రతి రాజకీయ నాయకుడికి అవగతం అవుతుంది. కాబట్టి ఈ బిల్లు మాత్రం నిజంగా ఆహ్వానించవచ్చండి. ఇది కనుక మరి ఏమవుతుంది చూడాలి, ఎంత వీళ్ళకి సపోర్ట్ ఉంది, ఎంత సపోర్ట్ లేదు, ఆ విషయంలో మాత్రం మనం చాలా ఆలోచించాలి. ఇది మాత్రం
మంచి బిల్ అండి. మీరు అన్నట్టు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పని చేయాలన్నా తూచి తూచి ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరిస్తూ చేస్తాడు ఏ పనైనా. దీన్ని వ్యతిరేకించడం కాంగ్రెస్ ఒక రకంగా దుర్మార్గపు చర్య. బీజేపీలో ఉన్న, బీజేపీ కూటమిలో ఉన్న వాళ్ళు తప్పులు చేసినా ఇదే బిల్లు వర్తిస్తుందని చెప్పి ఎందుకు ఆలోచించలేదంటారు వాళ్ళు?
ముందంటే వాళ్ళు ఎంతసేపు స్వార్థం కదా సార్, వాళ్ళ గురించే వాళ్ళు ఆలోచించుకుంటారు. ఇది అందరికీ వర్తిస్తుంది, ఇది బీజేపీయా, టీడీపీయా, బీఆర్ఎస్ఆ, లేకపోతే ఇంకొకటా మరొకటా అని వాళ్ళు ఆలోచించట్లా. మీరు చెప్పినట్టుగా అలా ఆలోచించే వాళ్ళైతే వెంటనే దీనికి ఒక ఓటు వేసేసేవాళ్ళు. అంటే ప్రతిదీ ముందు వాళ్ళ ఎజెండా ఏముంటుందంటేనండి కాంగ్రెస్ వాళ్ళది, బీజేపీ ఏదైతే మంచి అంటుందో దాన్ని చెడు అంటారు. ఒకవేళ బీజేపీ దీన్ని వద్దు అందనుకోండి, ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళు వెంటనే ఎస్ ఇది కావాలి అంటారు. అంటే వాళ్ళు అలా రెడీగా ఉంటారనమాట. ఏది ఏమైనా వాళ్ళకి సరైన నాయకత్వం లేదండి కాంగ్రెస్కి, ఫస్ట్ థింగు. సెకండ్ థింగు, వాళ్ళు తప్పులు చేయకుండా నేర చరిత్ర లేకుండా ఎవరూ లేరు. అందులో ఎవరిని తీసుకున్నా వాళ్ళ మీద నేరాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు భయపడేది ఏంటంటే కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోతుంది, కాంగ్రెస్లో ఏ ఒక్కళ్ళు కూడా ఇంక ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలవలేరు. అంటే వేళ్ల మీద లెక్క పెట్టాలన్నమాట అప్పుడు. అంటే సచ్చీలురు లేదంటే మంచి నడత కలిగిన కాంగ్రెస్లో ఉండే ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు అంటే మీరు ఇలాగ ఒక పుంజీడు తీయగలరు అంతే అప్పుడు. అందుకని వాళ్ళకి ఆ వాస్తవాలు తెలుసు కాబట్టి అయ్యో మనం దీన్ని ఒప్పుకుంటే మనందరం కూడా ఏదో జైలుకి ఆరు ఇంటికి అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వద్దనే చెప్తున్నారు, చెప్తారు కూడా. కానీ వేరే బీజేపీ వాళ్ళకి ఆ భయం లేదు, ఈవెన్ తెలుగుదేశం వాళ్ళకి కూడా ఆ భయం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఏంటో అందరికీ తెలుసు. ఒకవేళ తనదాకా వచ్చినా ఆయన యాక్సెప్ట్ చేస్తారు, కాదు తన పార్టీలో ఎవరు తప్పు చేసినా కూడా ఆయన యాక్సెప్ట్ చేయరు. ముందు అక్కడ క్రమశిక్షణ సంఘం అనేది ఒకటి ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఇక్కడ తలనొప్పి లేనిది ఒక బీజేపీకి, ఒక తెలుగుదేశానికి. ఇంకా ఆలోచిస్తే brs కూడా దీన్ని వ్యతిరేకించవచ్చండి, సందేహం లేదు మనకి.
ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకించవచ్చు, కాకపోతే ఆ ప్రయత్నం చేస్తారో లేదో చూడాలి.
అంటే వాళ్ళకి భయం కదా, ఇప్పుడు మింగలేడు కక్కలేడు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇప్పుడు అవునంటే తంట, కాదంటే కేసులు, జైలు. అందుకని ఇప్పుడు ముందు నెయ్యి వెనక గొయ్యి మొట్టమొదట వైసీపీ జగన్మోహన్ రెడ్డికి అండి, తర్వాత అవినాష్ రెడ్డి గారికి పాపం. ఇప్పుడు అసలే ఇవాళ అది వివేకా కేసులో త్వరితగతిని ముగించాలన్నారు supreme court. So quash petition కూడా అయిపోయింది ఎవరు వాళ్ళ మీద. కాబట్టి ఇప్పుడు పచ్చి వెలక్కాయ గొంతులో పడింది అక్కడ అవినాష్ రెడ్డికి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి, అక్కడ కేసీఆర్కి, తర్వాత హరీష్ రావుకి, మరి అక్కడ కాళేశ్వరం ఎదురు చూస్తోంది అక్కడ. కాబట్టి ఇవాళ అందరూ కూడా ఎక్కడున్నారు అంటే కరెక్ట్గా ఒక జైలుకి ముఖద్వారం దగ్గర వీళ్ళందరూ నిల్చుని ఉన్నారు. కాబట్టి ఇవాళ వీళ్ళు భయపడ్డంలో అంటే అర్థం ఉంది నన్ను అడిగితే. ఆ భయం లేనిది ఎవరికంటే బీజేపీకి, తెలుగుదేశానికి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఈ బిల్లును ఆమోదిస్తారు, అందులో సందేహం లేదు.
దేశ భవిష్యత్తుకి, ఆర్థిక వ్యవస్థకి ఈ బిల్లు చాలా మంచిగా ఉపయోగపడుతుందని, నేరాలు చేయటానికి భయపడే రాజకీయ నాయకులు మాత్రమే మిగులుతారని, కాంగ్రెస్ లాంటి పార్టీలు దోచుకుని దాచుకునే పార్టీలు కనుమరుగైపోతాయని, రాజకీయ జీవితాల్లో కొనసాగే అవకాశం లేదంటే విశ్లేషించిన వడ్లమాని గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.